అంటే యేసుప్రభువారు అంటూ ఉన్నారు, నా మాటలు విని విశ్వసించి ఆచరించువాడే నా శిష్యుడు అని. ఇది వంద రెట్లుగా మన పేతురు గారు, పౌలు గారు చేశారు కాబట్టి వారు చనిపోయి ఇన్ని వందల సంవత్సరాలు అవుతున్నా మన కనతలేని కథోలిక శ్రీ సభ పిల్లర్స్ ఆఫ్ the church అని ప్రకటించడం మానలేదు. కాబట్టి దేవుడిచ్చిన అధికారం ఇచ్చిన పునీత పేతురు యొక్క అధికారము పోపుగా మనము ఆచరించాలి. అదే యొక్క అధికారానికి మనం లోబడాలి. అదేవిధంగా పునీత పౌలు గారిని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం. యేసుప్రభువారి యొక్క స్వరాన్ని విన్నప్పటికీ ఇదిగో పౌలు గారు నాకు అన్నీ తెలుసు, నేను అపోస్తలుడని తనంతట తానుగా అధికారాన్ని తీసుకోకుండా వేరే వర్గముగా చీలిపోయి ఇంకొక చర్చ్ అని ఒక బిల్డింగ్ని లేబట్టకుండా కథోలిక శ్రీ సభలోనే ఉన్నాడు. పునీతుడిగా దేవుడు లేవనెత్తాడు, అపోస్తలుడిగా దేవుడు గుర్తింపునిచ్చాడు. ఎందుకంటే కథోలిక శ్రీ సభలో నిజమైన సంఘంలో ఉన్నాడు కాబట్టి ఇంత గొప్ప ధన్యత్వంలో మనమందరం కూడా ఉండాలి అని ఆ దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. పేతురు గారిని చూసి నేర్చుకోవాల్సింది, దేవుడిచ్చిన అధికారానికి లోబడ్డాడు, తన అధికారానికి కూడా ఇదిగో దేవుడి చిత్తాన్ని చేస్తూ ఉన్నాడు. రెండవదిగా పునీత పౌలు గారు అన్నీ తెలుసు కదా అని నా ఇష్టం వచ్చినట్లు జీవిస్తానని బయటికి వెళ్ళిపోలేదు. ఇదే కథోలిక శ్రీసభలో ఉండి పేతురు గారి యొక్క అధికారానికి లోబడ్డాడు. ఈ రెండు ఎప్పుడైతే మనం చేస్తామో ఆ దేవాది దేవుడికి మహిమ కలుగుతుంది.